నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీ న్యూస్ కి స్వాగతం. అమర పోలీస్ వీరుల వారోత్సవాల్లో భాగంగా పోలీస్ కార్యాలయంలో మెగా రక్తదాన శిబిరానికి భారీ స్పందన. జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ జిల్లా వ్యాప్తంగా స్వచ్ఛందంగా రక్తదానం చేసిన రెండు వందల యాభై రెండు మంది ప్రజలు, యువత, పోలీసులు. ఒకప్పటి పోలీస్ ప్రాణ త్యాగాల ఫలితమే ప్రస్తుత ప్రశాంత జిల్లాకు కారణం. అత్యవసరమైన సమయంలో ప్రాణాలను కాపాడేది రక్తం. రక్తదానం మహోన్నతమైనది. ప్రజా రక్షణకై పండుగలను సైతం త్యాగం చేస్తూ విధి నిర్వహణలో ఉండే వ్యవస్థ పోలీస్ వ్యవస్థ. రక్తదానం చేసిన ప్రతి ఒక్కరికి ప్రశంస పత్రాలు అందజేసిన వనపర్తి జిల్లా ఎస్పీ. వనపర్తి అక్టోబర్ ఇరవై ఐదు పోలీస్ అమరవీరుల సంస్మరణ వారోత్సవాల్లో భాగంగా అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వనపర్తి జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో వనపర్తి జిల్లా పోలీస్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మెగా రక్తదాన శిబిరాన్ని జిల్లా ఎస్పీ రావుల గిరిధర్ ఐపీఎస్ ముఖ్య అతిథిగా పాల్గొని రక్తదాన శిబిరాన్ని ప్రారంభించారు. S R seven T V news channel Wanaparthy జిల్లా స్టాఫర్ రిపోర్టర్ సయ్యద్ బుచ్చిపాలి.
పోలీసు ఫ్లాగ్ డే పురస్కరించుకొని, అంటే పోలీసు అమరవీరుల సంస్మరణార్థం పద పది రోజుల పాటు మేము వివిధ కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా పోలీసులకు సంబంధించిన అంశాల మీద మరియు సామాజిక సమస్యల మీద ఎస్సే రైటింగ్ కాంపిటీషన్ పెట్టడం జరిగింది. తర్వాత ఈరోజు రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. పదిహేను మండలాల నుండి దాదాపుగా రెండు వందల మంది పైగా రక్తదాతలు మరియు పోలీసు రక్తదాతలు, అధికారులు అందరూ కూడా రక్తదానం చేసేందుకు ముందుకు వచ్చారు. దీనికి చాలా సంతోషకరం. ఎందుకంటే పోలీసు వ్యవస్థ అనేది ప్రజల యొక్క ధన మాన ప్రాణాల రక్షణ కోసం ఉన్నది కాబట్టి ఎప్పుడైతే ఎమర్జెన్సీ సమయంలో రక్త అవసర ఆవశ్యకత ఉన్నప్పుడు అందజేసేందుకు పోలీసులు ముందుకు వచ్చారు. వారితో పాటుగా సమాజంలో ఉన్న రక్తదాతలు కూడా ముందుకు వచ్చారు. ఈ కార్యక్రమాన్ని ఇంత ఆ, బాగా ఏర్పాటు చేసినందుకు డిపిఓ స్టాఫ్ను, ఇన్స్పెక్టర్లను మరియు ఎస్ఐలందరినీ అభినందిస్తున్నాను. అంతేకాకుండా సోమవారం నాడు సైకిల్ ర్యాలీ కూడా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఈ ప్రోగ్రాం అన్నింటిలో నిస్వార్థ ఆర్గనైజేషన్ ఆ, పిల్లలు, తర్వాత డబ్ల్యూఎస్ఓ స్పెషల్ ఓవర్కమ్ ట్రస్ట్ వాళ్ళు ఆ, తమకు తోచినంత ఇతోధికంగా సహాయ సహకారాలు అందిస్తున్నందుకు వారందరికీ కృతజ్ఞత తెలియజేస్తున్నాను. Thank you.